ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. బిజినెస్ చేసే ఆడవాళ్ళు ఉంటారు చాలామంది. బిజినెస్ చేసే టైంలో ఒక పది పదహైదు మంది ఎంప్లాయీస్ని కనుక కలిగి ఉన్న స్త్రీలు సరిగ్గా స్టాఫ్ మాట వినకపోయినా, ఇంట్లో స్త్రీల మాట తన పిల్లలు కానీ భర్త కానీ వినకపోయినా రాజశ్యామలకి రాజమాతంగి అష్టోత్తరాలు కుంకుమార్చనతో నిర్వహించడం ద్వారా సర్వజన వశీకరణ అనేది పొందొచ్చు. ఇంట్లో తన మాట పిల్లలు వింటారు, భర్త వింటారు, అలాగే స్టాఫ్ కూడా తన మాట విని చక్కగా వర్క్ చేయడం అనేది జరుగుతుంది. వశీకరణ కోరు కోరుకున్నటువంటి ఆడవాళ్ళు రాజశ్యామలని శ్రీయంత్రాన్ని ఇంట్లో ప్రతిష్ఠ చేసుకొని చిన్న పంచలోహాల శ్రీయంత్రం కానీ చాలా తక్కువ పరిమాణంలో ఉన్నటువంటి స్త్రీ యంత్రాన్ని ఇంట్లో ప్రతిష్ఠ చేసుకొని రాజశ్యామల అష్టోత్తరాలతో కుంకుమార్చన నిర్వహించి తీపి నైవేద్యాలు ప్ర నివేదన చేయడం ద్వారా పంచోపచార పూజ లేదా వీలైతే షోడశోపచార పూజ నిర్వహించడం ద్వారా వాళ్ళు బిజినెస్ చేస్తుంటే బిజినెస్లో మంచి వృద్ధి లభిస్తుంది. ఇళ్లల్లో తన మాట చెల్లుతుంది, తన మాట అందరూ వింటారు. మా మాట వినట్లేదు ఇంట్లో కానీ బిజినెస్లో కానీ అనుకునే ఆడవాళ్ళు చక్కగా రాజశ్యామలని ఆరాధించుకోవచ్చు. స్వస్తి.